America అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా Donald Trump పేరు అధికారికంగా ఖరారైంది. మిల్వాకీలో జరిగిన ఆ పార్టీ జాతీయ సదస్సులో ఈ మేరకు ట్రంప్ అభ్యర్థిత్వానికి ఆమోదం లభించింది. అయితే ఉపాధ్యక్ష అభ్యర్థిగా Ohio senator James David Vance ట్రంప్ను ఎంపిక చేశారు. దీంతో ఆయన ఎవరు అనే చర్చ జరుగుతోంది. అయితే JD Vance సతీమణి తెలుగు కుటుంబానికి చెందిన మహిళ కావడం విశేషం. ఆమె పేరు usha chilukuri vance. ఉషా తల్లిదండ్రులు తెలుగు గడ్డ నుంచి అమెరికాకు వెళ్లి స్థిరపడ్డారు. దక్షిణ ఓహియోలోని ఓ నిరుపేద కుటుంబంలో పుట్టిన వాన్స్ బాల్యం కష్టాలతో సాగింది. మెరైన్ కార్ప్స్లో పనిచేస్తూ విద్యాభ్యాసం కొనసాగుతోంది. ఏల్ లా స్కూల్ నుంచి డాట్షిప్ను అందుకున్నారు. లా డిగ్రీ పూర్తి చేసిన ఆయన ఏల్ లా జర్నల్కు సంపాదకుడిగా ఉన్నారు. తరువాత శాన్ ఫ్రాన్సిస్కోలో వెంచర్ క్యాపిటలిస్ట్గా పనిచేశారు. ఆర్థిక అసమానతలపై వాన్స్ రాసిన హిల్ బిల్లీ ఎలేజీ పుస్తకం అమెరికాలో అత్యధికంగా అమ్ముడుపోవడంతో పాటు సినిమాగాను రూపొందించబడింది. బాల్యంలో దుర్భర పరిస్థితులను ఎదుర్కొన్న తాను సాంకేతికత, ఆర్థిక రంగాల్లో విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదిగిన తీరును వాన్స్ కళ్లకు కట్టారు. అనంతరం 2016లో రాజకీయాల్లోకి వచ్చిన వాన్స్ 2022లో ఓహియో నుంచి అమెరికా సెనెట్కు ఎంపికయ్యారు. మొదట్లో ట్రంప్ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించారు. 2016 అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపుపై అమెరికా విమర్శలు గుప్పిస్తూ ఆయనను ఈడియట్, హిట్లర్ అంటూ విమర్శలు గుప్పించారు. చివరకు ఆయనకు వీర విధేయుల్లో ఎవరైనా మారారు. జనవరి 6, 2021లో అమెరికా క్యాపిటల్ భవంతిపై ట్రంప్ మద్దతుదారులు జరిపిన దాడిలో ఈయన కీలక పాత్ర పోషించడం. ఇక ఉషా చిలుకూరి విషయానికి వస్తే ఆమె తల్లిదండ్రులు ఏపీకి చెందినవారు. ఉషా మాత్రం 1986లో అమెరికాలో జన్మించారు. ఏల్ వర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ చదివిన ఉషా లండన్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఫిలాసఫీలో మాస్టర్స్ పూర్తి చేశారు. న్యాయ సంబంధమైన విభాగంలో ఆమెకు సుదీర్ఘ అనుభవం ఉంది. Yale University Atlantic journal managing ఎడిటర్గా, లా జర్నల్కు ఎగ్జిక్యూటివ్ డెవలప్మెంట్ ఎడిటర్గా ఆమె నటించారు. ఏల్ యూనివర్సిటీలోని జేడి వాన్స్తో ఉషా చిలుకూరికి పరిచయమైంది. తర్వాత ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. 2014లో కెంటకీలో హిందూ సంప్రదాయంలో వాన్స్ ఉషా వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు.